2025 ఫైనల్లో భారత జట్టు అద్భుత విజయంతో తెలుగు ప్లేయర్ తిలక్ వర్మ కీలక పాత్ర పోషించారు. మ్యాచ్ తర్వాత యువ క్రికెటర్ తిలక్ వర్మ ఆంధ్రప్రదేశ్ IT మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక బహుమతి ఇచ్చి ఆశ్చర్యపరిచాడు. తాను ఆసియా కప్ ఫైనల్లో ధరించిన సైన్డ్ క్రికెట్ టోపీని లోకేష్కు బహుమతిగా ఇస్తున్నట్టు తిలక్ వర్మ వీడియో పంపించారు. దుబాయ్లో జరిగిన ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ పైన భారత్ సంచలన విజయం సాధించిన తరువాత తిలక్ వర్మ, లోకేష్ అన్న, నీకు ప్రత్యేక బహుమతి ఇస్తున్నాను. ఈ టోపీ నీకోసమే. ఆసియా కప్ ఫైనల్లో నేను ధరించిన ఈ క్యాప్ను ప్రేమతో నీకు ఇస్తున్నా. ఈ ట్వీట్తో పాటు తిలక్ సైన్ చేసిన టోపీని చూపిస్తూ ఒక వీడియోని షేర్ చేశాడు. సోషల్ మీడియాలో ఈ వీడియో కాస్త వైరల్ అయిపోయింది.
नहीं, ये फील्डिंग बैक है।
Dear Lokesh Anna, lots of love. This for you.
Tilak బహుమతి పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ నారా లోకేష్ తన ఎక్స్ ఖాతాలో రిప్లై చేశాడు. తమ్ముడు తిలక్ వర్మ బహుమతి నాకు ఎంతో ప్రత్యేకం. ఈ టోపీ నీ చేతుల మీదుగానే స్వదేశానికి వచ్చాక తీసుకుంటాను అని స్పందించారు. ఈ ట్వీట్తో లోకేష్ తిలక్ను తమ్ముడు అని సంబోధించడం గమనించాలి. తిలక్ వర్మ హైదరాబాద్కు చెందిన యువ క్రికెటర్. గుంటూరు వారి స్వస్థలం. ఆసియా కప్ 2025 తన అద్భుత బ్యాటింగ్తో దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నాడు తిలక్. ముఖ్యంగా ఫైనల్ మ్యాచ్లో అతని కీలక ఇన్నింగ్స్ భారత విజయంలో నిర్ణయాత్మక పాత్ర పోషించాయి. ఈ విజయాన్ని స్మరించుకునేందుకే తాను ధరించిన టోపీని లోకేష్కి బహుమతిగా ఇవ్వాలని తిలక్ నిర్ణయించారు. Nara Lokesh Telugu Desam party general secretary మరియు ఆంధ్రప్రదేశ్ IT మంత్రిగా తెలుగు రాష్ట్రాల క్రీడలను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అభివృద్ధి, యువ క్రీడాకారులకు ఆర్థిక సహాయం అందించడంలో లోకేష్ కీలక పాత్ర పోషిస్తున్నారు. తిలక్ వర్మ ఈ బహుమతిని లోకేష్కి ఇవ్వడం ద్వారా తన కృతజ్ఞతలు తెలియజేశాడు. తిలక్ వర్మ ట్వీట్కు అభిమానుల నుంచి భారీగా స్పందన లభిస్తోంది. ఒక అభిమాని ఇలా రాశాడు: తిలక్ బ్రో, నీ గిఫ్ట్ చూస్తే గుండె ఆగినంత పనైంది. లోకేష్ అన్నకు ఇలాంటి సర్ప్రైజ్ ఇవ్వడం అద్భుతం. మరొకరు ఇలా రాశాడు: తెలుగు కుర్రాడు తిలక్, నీవు మా గర్వమని కామెంట్ చేశారు. ఈ ఘటన రాజకీయ క్రీడా రంగాల మధ్య సానుకూల బంధాన్ని సూచిస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఆనంద ఉత్సాహాలను రేకెత్తించింది. లోకేష్ తన ట్వీట్లో తిలక్ స్వదేశానికి తిరిగి వచ్చినప్పుడు ఈ టోపీని అతని చేతుల మీదుగా తీసుకోవాలని పేర్కొన్నారు. తిలక్ వర్మ ఆసియా కప్ విజయం మరియు ఈ బహుమతి తెలుగు క్రీడాకారులకు ఒక స్ఫూర్తిగా నిలుస్తుందని భావిస్తున్నారు.